సార్, మంచుబాబుల మంటలు, పిల్లల కిడ్నాప్ స్టోరీ.
మంచుబాబు మంట, మంచు మంట అంటే వాళ్ళు మనం అలా అంటున్నాం, కానీ నిజానికి చాలా తీవ్రమైన విషయం అండి. మోహన్ బాబు చాలాసార్లు వివాదాస్పదంగా ఉంటారు. ఇప్పుడు ఆయన వ్యక్తిగత వివాదమో లేదా కుటుంబ వివాదమో సినిమా వివాదమో కాదు ఇది. ఇది సమాజానికి సంబంధించి ఒక యూనివర్సిటీ, యూనివర్సిటీకి ఛాన్సలర్ అని తనకు తనే పెట్టుకొని, తనకు తనే అంటే ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి ఉన్న చోట ఈ ఘోరమైనటువంటి విషయం, విద్యార్థులు ఇద్దరిని కిడ్నాప్ చేయడం ఏంటండి యూనివర్సిటీ. అంతకుముందు మంచు మనోజ్ వాళ్ళ అన్నయ్యతో ఈ వివాదం ఇది వచ్చినప్పుడు అతను స్వయంగా అప్పుడు ప్రకటించాడు, మీడియా కూడా ఇస్తారన్నాడు, యూనివర్సిటీలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, వీటిని ప్రశ్నించినందుకే నా మీద వీళ్ళు దాడికి దిగారు, ఇది కుటుంబ తగాదా కానే కాదు అని అప్పుడు మంచు మనోజ్ చెప్పడం కూడా నాకు గుర్తుంది. ఇప్పుడు యూనివర్సిటీలో పిల్లల దగ్గర విపరీతంగా ఫీజులు వసూలు చేసి ఒక విధమైన స్వేచ్ఛ లేకుండా అక్కడ బౌన్సర్లు అండి, వీళ్ళని ఎత్తుకుపోయింది బౌన్సర్లు అండి. నేను ఇందాక వింటున్నా ఆ విద్యార్థులు ఇద్దరు విద్యార్థి నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు వాళ్ళు, ఒకరు వినోద్, ఇంకొకరు అక్బరు. వాళ్ళు ప్రదర్శనకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి వెళ్తుంటే మూడు వాహనాల్లో వాళ్ళని ఫాలో అయ్యి ఆ వాహనాల మీద కూడా వాళ్ళ విద్యానికేతన్ శ్రీ విద్య పేరు కూడా పెట్టుకొని, నెంబర్ కూడా పెట్టుకొని, అంటే ఎంత ఏకపక్షంగా ఎంత దుర్మార్గంగా జరిగినటువంటిది. ఇక్కడ ఇంకో నేపథ్యం ఏంటి, ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేసి విద్యా అక్రమాలకు పాల్పడుతున్నారు అని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి వాళ్లకు కోర్టు ఫైన్ వేసింది, పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఫైన్ వేసింది ఆల్రెడీ. ఈ ఫైన్ కట్టలేమనో లేకపోతే వెసులుబాటు ఇమ్మనో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, అది అక్కడ నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పిల్లలు వీటి మీద ఫీజులు మా మీద భారం ఎక్కువగా ఉంది, సమస్యలు ఉన్నాయని వాళ్ళు కలెక్టర్కి చెప్పడానికి పోతే వాళ్ళను కిడ్నాప్ చేయటము, కొట్టారు భయంకరంగా. ఎక్కడ నారావారిపల్లె దగ్గర ఈయనకు ఒక ఫామ్ హౌస్ ఉందట, ఆ ఫామ్ హౌస్ దగ్గర వాళ్ళను నిర్బంధించి బాగా కొట్టి దాదాపు ఇంకా ప్రాణాలతో మిగిలారు, కానీ అంత స్థాయిలో జరిగింది అని విద్యార్థులు అంటున్నారు. ఇది అఖిల భారత స్థాయిలో కూడా ఎస్ఎఫ్ఐ కమిటీ ఒక పెద్ద ప్రకటన చేసింది. ఈరోజు ఉదయం సిపిఐ, సిపిఎం వామపక్షాలు అందరి నాయకులు కూడా విజయవాడలో మీడియాతో మాట్లాడారు, శ్రీనివాసరావు, ఈశ్వరయ్య వీళ్ళందరూ. అసలు లాలెస్నెస్ ఇది ఒక విధమైన సమస్య. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ లాలెస్నెస్ బీహార్ లాగా తయారవుతుంది ఏంటి? యూనివర్సిటీ వాళ్ళు బౌన్సర్లను పెట్టుకొని పిల్లల్ని కొట్టుకుంటూ వాహనాలతో వెంబడించి తీసుకుపోవడం ఇదంతా ఇంతకంటే దారుణం లేదని. అంటే మీరు గుర్తు చేసుకుంటే అంతకుముందు మంచుమోహన్ దానికంటే ముందు జర్నలిస్ట్ మీద ఇట్లా ఒక ఐదారు వివాదాలు ఈ మధ్యకాలంలో ఈయన చుట్టూ ఉన్నాయి. ఈయన అప్పుడప్పుడు చేసిన విమర్శలు. కానీ ఇది ఇది ఎక్కడ అసలు, ఇది చాలా ఆదర్శ అన్నిటికీ నిలయంగా ఉందని చెప్పిన చోట ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు అదుపు చేయడం లేదు? అయితే పోలీసులు రంగంలోకి దిగి ఆ పిల్లల్ని విడిపించారు, అది అది కూడా మనం చెప్పాలి, అంతవరకు జరుగుతుంది. కానీ తదుపరి మటుకు అధికారిక చర్యలు లేవు, అలాగే అధికారికంగా సంస్థ తరఫున ప్రకటనలు లేవు. ఈ పద్ధతులు వెంటనే మానుకొని ఆ పిల్లలకు తగిన సహాయం చేయటం, వైద్య సహాయం అనండి.
Sir
ఇంకోటి, ఈ అక్రమాలకు అరికట్టడానికి ఏం చేస్తారు? ఈ ఒక్క చోటే కాదు, ఇప్పుడు మనం పీపీపీ మోడల్లో అన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తాము అన్నప్పుడు ఇదిగో ప్రై యూనివర్సిటీ స్థాయిలో ఉన్న వాళ్ళే ఎలా చేస్తున్నారో ఇది కూడా ఒక గుణపాఠంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. But student community shocked. Mohan Babu కాస్త అందరికీ తెలిసిన వ్యక్తి, నటుడుగా, రాజ్యసభ సభ్యుడిగా ఇవన్నీ కూడా చేశారు. ఏదైనా డైలాగులు ఆయన చెప్పుకుంటూ ఉంటారు. అటువంటిది ఈ పరిస్థితి రావటము ప్రత్యక్షంగా సతీష్ కుమార్ ఏదో ఉంది, ఆయన పిఆర్ఓ, వాళ్ళ మెయిన్ అడ్మినిస్ట్రేషన్ పేరు, ఆయన పేరు కూడా ఇక్కడ వస్తుంది.
సార్
ఉదయం కూడా వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేశారు. వెంటనే ఇలాంటి పద్ధతులు చక్కదిద్దుకోవటం. ఇతరులు కూడా వర్మ, నిన్న విజయవాడ సమీపంలో ఒక అమ్మాయి చనిపోతే ఒక క్యాంపస్లో ఆ పిల్లలు ఆందోళన చేస్తున్నారు. చాలా చోట్ల ఈ విద్యా సంస్థల్లో ఏం జరుగుతుంది అన్నది కూడా ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది.
సార్ సార్ రాడ్డు దింపుతారా? భూతపాటలు ఫంక్షన్లు ఏంటి?
చాలా అసహ్యంగా చర్చించడానికి కూడా చాలా ఇబ్బందికరంగా తయారైనటువంటి పరిస్థితి.
అవును, ఇబ్బందికరంగా ఉండే.
నిన్న నేనేదో మామూలుగా చూస్తుంటే సడన్లీ షాక్డ్ అనమాట. అంటే ఏదో అంటున్నారని దాన్ని ఓపెన్ చేసేసరికి అటు పాడుతున్నాడు, చాలా గలీ అసహ్యంగా పాడుతున్నాడు, వాళ్ళ మ్యూజిక్ చాలా ఊపులు, అక్కడ చప్పట్లు కొడుతున్నారు. ఇది చిన్నది రాడ్ది, ఇంకా పచ్చి వాస్తవంగా బూతులు మాట్లాడే పాట, పగల కొడతాను ఇంకోటి చేస్తాను, ఇంక ఒకటి కాదు. అంటే నేనేదో బూతులు అంటే అపవిత్రము అది చెప్పట్లే. అసలు ఏంటి ఈ కార్యక్రమం ఏంటి? అసహ్యంగా రాడు దింపడం జంతువులు కూడా దింపదే, అదే పెద్ద ఘనకార్యం కాదు. కొంతమంది ఏదో బూతులు పద ఇంగ్లీష్ పదాలు వాడితే మన సోషల్ మీడియాలో మీడియాలో కూడా చాలా మంది పెట్టేస్తుంటారు. ఈ రాడ్డు రాడ్డు చాలా జుగుప్సాకరమైనటువంటి మనుషులు మనుషుల భాషలో మాట్లాడరు. మనుషులకు మనుషులు మాట్లాడే తీరు, చేసే తీరుకు ఒక పద్ధతి ఉంది. అది కూడా కాకుండా ఒక సినిమా ప్రమోషన్ కోసమని అక్కడ మహిళలు అందరూ ఉన్నటువంటి చోట పిల్లలు ఉన్నారు. చంద్రహాస్ అతని పేరు. బరాబర్ ప్రేమిస్తాం, బరాబర్ బూతులు పాడతాం, బరాబర్ గలీజ్గా వ్యవహరిస్తాం, బరాబర్ రెచ్చగొడతాం, బరాబర్ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం, పాటలు పాడతాం. ఏంటి సార్ ఇది బరాబర్? సో బరాబర్ ప్రజలైతే ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా ఖండిస్తారు, అసహ్యించుకుంటారు. దీనికి ఇంకా అదనం ఎక్స్టెన్షన్ ఏమంటే, ఈయన ఇది వరకు సినిమాలో చేశాడు, అది కూడా పెద్దగా పోలేదు, వచ్చింది. సరే, యువకుడు ఉత్సాహంగా చెరుగ్గా ఉంటాడు. ఇతని దీన్ని బట్టి ఇప్పటికే ఈయనకి యాటిట్యూడ్ స్టార్ అని పేరు పెట్టారు. వేరే యాటిట్యూడ్లు ఏమైనా ఉంటే నాకేం అభ్యంతరం లేదు. ఈ బూతిట్యూడ్ ఏంటిది? బూతిట్యూడ్ బూతిట్యూడ్ మటుకు చాలా పొరపాటు. దీంట్లో ఇంకో సీనియర్ నటుడు ఉన్నాడు, అప్పుడు ఒక దశలో శివ దశలో యూత్కి అతను చాలా ఇదిగా ఉండేవాడు. ఉదాహరణకు డిఫరెంట్ పిక్చర్స్ తీస్తాడు. చక్రవర్తి అక్కడ ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఆయన పక్కనేమో జయంత్ సి పర్జా అనే దర్శకుడు, ఆయన మంచి సినిమాలే కొన్ని తీశాడు, తీశాడు ఇట్లాంటివి.
హ్మ్. జయంత్ ప్రేమించుకుందాం రా ఇవన్నీ హిట్లున్నాయి.
ఆయన ఉన్నాడు. అతను పాడుతుంటే ఆయనేమో కళ్ళు మూసుకున్నాడు, భరించలేకుండా కళ్ళు మూసుకున్నాడు. అది చూడడం వల్లే నేను ఇవన్నీ తెలుసుకున్నా.
ఓకే.
కళ్ళు మూసుకున్నాడు అన్నది అక్కడ తెలుస్తుంది. ఈయన మటుకు ఉత్సాహంగానే ఉన్నాడు. వెనక ఎవరో తెలుగు రాని అమ్మాయి అన్నట్టుగా ఉంది, వాళ్ళు కూడా కొంత రెస్పాన్స్ ఇస్తున్నారు. ఈ పొద్దు నుంచి ఒకటేమో అతను పాడడం ఒకటైతే, వీళ్ళు వీళ్ళు తర్వాత వేదిక మీద మాట్లాడారు. ఇతను కానీ ఇంకొక యాక్టర్ కూడా ఉన్నాడు, ఈటీవీలో ఒకటి బయటకు వచ్చి వివాదంలో ఉన్నాను. నేను అందరి పేర్లు నాకు ఎవరి మీద నాకేం లేదు కాబట్టి తన వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు అక్కడ బాగా అబ్బో అది ఇది అన్నారు, మెచ్చుకుంటూనే మాట్లాడారు అక్కడ.
ప్ర ప్రభాకర.
ఇదో పెద్ద తప్పు అంటే నేను రెండు విషయాలు చెప్తున్నాను ఇక్కడ.
హ్మ్.
ఒకటి, ట్రైల్ వేసి చూద్దాము, చలామణి అయితే గలీజ్, ఇది ఇంకా అంతకంతకు డోస్ పెంచుకుంటూ పోవచ్చు అనే ఒక మనస్తత్వం, వెకిలి మనస్తత్వం ఈ రంగంలో పెరుగుతుంది. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. మొన్న చాలా పేరున్నటువంటి సంస్థకు సంబంధించిన వాళ్ళు తీసిన దీంట్లో కూడా ఎపిసోడ్స్లో కూడా భరించలేని స్థాయిలో బూతులు ఉన్నాయని చాలా వచ్చింది. అదేమో రోజు కనపడదు కాబట్టి ఇదేమో యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం అయింది. ఇంకా వీళ్ళు ఇచ్చే వివరణ ఏంటంటే, నేను చక్రవర్తి అది కూడా చెప్పాలి కదా మనం, నాకు తెలీదు, నేను పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఏదో దీంట్లో ఉన్నాను, జేడి చక్రవర్తి జేడి చక్రవర్తి ఆ మాటలు అవి నేను వినలేదు, ఆమె కూడా తెలుగు రాక అట్లా అయింది, నేను ఎట్టి పరిస్థితుల్లో బూతులు ప్రోత్సహించను, బూతులు మాట్లాడొద్దని ఒక దర్శకుడిని కొట్టాను, బహుశా ఆ దర్శకుడు పలానా ఆయన ఉండాలి, ఆయన పేరు చెప్పినప్పుడు మనం చెప్పకూడదు అని ఆయన చెప్తున్నాడు.
జేడి చక్రవర్తి.
అవన్నీ నిజమే కంటే కానీ జాగ్రత్తగా ఉండాలి. అక్కడికి అక్కడికి వచ్చినప్పుడు ఈ ఈ ఈ స్థాయిలో ఇంతవరకు వినలేదు నేను. అంటే ఇంకా బూతులు పరాకాష్ఠకు చేరినటువంటి ఒక పరిస్థితి. ఇది అయిన తర్వాత మామూలుగా ఉన్నాయి ఇప్పటికి కూడా అవి మరీ పచ్చిగా ఉండేవి ఏదో తీ అట్లా తీశారు. కానీ అంటే ఇది ఒక ప్రచారానికి ఇది ఒక ఎత్తుగడగా వాడుతున్నారా, ఇది కూడా ఒక ఇదిగా ఉంది. మొన్న కూడా ఒక వివాదం అయింది, ఆ తర్వాత చూస్తే ఆ సినిమా బాగానే ఉంది వాస్తవంగా అని అందరూ మెచ్చుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి బూతుల ద్వారా, వెకిలి మాటల ద్వారా సార్ మనుషులకు శృంగారం ఉంటుంది, అదేమి పెద్ద ఇప్పుడు ఎవడో వచ్చి కనిపెట్టి దానికోసం శృంగారం వేరు, ఈ వెకిలిగా జుగుప్సగా ఏదో ఒక సైడ్ హీరోయిజం లాగా ఇది చేయటం మంచిది మంచిది కాదు ఎంత మాత్రం కూడా.
సార్.
నిజంగా ఈ స్థాయిలో పాడతారు వేదిక మీద, అది ప్రసారం అవుతుంది, దాని మీద చర్చ జరుగుతుందని ఎవరు ఊహించి ఉండరు.
సార్. సార్ అమెరికా అవును.
మీరు కూడా తర్వాత మీరు కూడా దీని మీద ఒకసారి చూసి మీ అభిప్రాయాలు కూడా పంచుకోవడం చాలా మంచిది.
<chuckles> హ్మ్.